మంచి పనులు చేస్తున్నా కష్టాలు ఎందుకు వస్తాయి? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది బాధపడుతూ ఉంటారు. నేను ఇన్ని మంచి పనులు చేస్తున్నాను కదా, ఎంత మంచిగా ఉంటున్నాను కదా, అయినా నాకు ఇన్ని కష్టాలేమిటి? భగవంతుడు నన్ను ఎందుకు కష్టాలు పెడుతున్నాడు? పక్కవాడు ఎన్నో తప్పులు పాపాలు చేస్తున్నాడు, అయినా వాడి జీవితం చాలా బాగుంది, వాడికి అన్నీ లాభాలే, వాడికి అంతా మంచి జరుగుతుంది, అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది అని సందేహిస్తూ ఉంటారు. ఇది వారికి అసలు అర్థం కాదు. అందుచేత చిన్ననాటి నుంచి ఎంతో ఇష్టంగా నమ్మిన దేవుణ్ణి కూడా నిందిస్తూ ఉంటారు. దేవుళ్ళను మతాలను మారుస్తూ ఉంటారు. దీనికి కారణం, విత్తనం నాటిన వెంటనే పంట రాదు కదా, దానికి కొంత సమయం పడుతుంది. అలాగే గతంలో చేసుకున్న కర్మల ఫలితం ప్రస్తుతం అనుభవిస్తూ ఉంటారు. అలాగే ప్రస్తుతం చేసే కర్మ ఫలితాలు భవిష్యత్తులో అనుభవిస్తారు. ఈ విషయాన్నే మహమ్మద్ ప్రవక్త చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, రేపటి కోసం అంటే వచ్చే జన్మ కోసం నేడు పంట పండించే పొలమే ఈ లోకం అన్నారు. భవిష్యత్తు అవసరాల కోసం ప్రస్తుతం పంట ఎలా వేసుకుంటామో, భవిష్యత్తు కోసం అంటే తర్వాతి జీవితం కోసం కర్మలు చేస్తూ ఉంటాం. అందుచేత గతంలో చేసుకున్న పాపాల ఫలితం ప్రస్తుతం అనుభవిస్తూ ఉండడం వల్ల ప్రస్తుతం మంచి పనులు చేస్తున్నా కష్టాలు వస్తున్నట్లుగా అనిపిస్తుంది. కానీ ప్రస్తుతం చేసే మంచి పనుల వల్ల ఫలితం భవిష్యత్తులో తప్పనిసరిగా అనుభవిస్తారు. కానీ ప్రస్తుతం చేసే మంచి పనుల ఫలితం భవిష్యత్తులో తప్పనిసరిగా అనుభవిస్తారు. అలాగే చెడు పనులు చేస్తున్న వాడికి మంచి జరుగుతుందంటే వారు గత జన్మలో చేసుకున్న పుణ్యమే కారణం. కానీ వారు ప్రస్తుతం చేసే చెడు పనులు ఫలితం తప్పనిసరిగా భవిష్యత్తులో అనుభవించవలసిందే. సృష్టిలోని ఈ ఏర్పాటు అర్థం కాక చాలామంది చాలా బాధపడుతూ ఉంటారు. అందుకే శ్రీరామకృష్ణ పరమహంస మనం ఏ కర్మ చేస్తే ఆ ఫలితం అనుభవించి తీరాలి అన్నారు. కర్మలు చేసే విషయంలో భావనిదే ప్రముఖ పాత్ర. ఇక్కడ భావనదే ప్రముఖ పాత్ర అంటే మన భావం. కర్మలు చేసేటప్పుడు ఈ విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కర్మ కంటే ఆ కర్మ చేయడానికి వారి భావం ఏమిటి అంటే ఉద్దేశం ఏమిటి అన్నదే ఈ సృష్టిలో లెక్కించబడుతుంది. ఉదాహరణకు పైకి వారు చేసేది మంచి పనిగానే కనిపిస్తుంది, కానీ లోపల ఉద్దేశం మటుకు వేరుగా ఉంటుంది. దురుద్దేశంతో కూడుకుని ఉంటుంది, స్వార్థపూరితంగా ఉంటుంది, కల్మష భావంతో ఆ పని చేస్తారు. పైకి వారి మంచి కోరుకున్నట్టుగా వారికి మంచి చేస్తున్నట్టుగా కనిపిస్తారు, కానీ లోపల గోతులు తవ్వుతూ ఉంటారు. వారికి చెడు జరగాలనే ఉద్దేశంతో వారితో మంచిగా ప్రవర్తిస్తారు, మంచి చేస్తున్నట్టుగా కనిపిస్తారు. అటువంటి వారిని నమ్మి మోసపోయిన వారు ఉన్నారు, చాలామంది నష్టపోయిన వారు ఉన్నారు, కష్టాలు పాలైన వారు కూడా ఉన్నారు. లోకంలో ఒకరి భావం ఇంకొకరికి తెలియకపోవచ్చు, కానీ అందరి భావాలు లోకేశుడు అంటే సృష్టికర్త ఇక్కడ భగవంతుడికి తెలుసు. ఆయన ఎవరు ఏ భావంతో కర్మలు చేస్తున్నారో తెలుసుకోగలడు, తెలుసుకుంటున్నాడు కూడా. ఆయన సర్వాంతర్యామి అంటే సర్వజీవుల అంతర్యంలో వ్యాపించి ఉన్నాడని అర్థం. అలా అందరి అంతర్యాలలో ఉంటూ అందరూ చేసే పనులను తెలుసుకుంటున్నాడు. దానితో పాటు లోపల ఉన్న వారి మనస్సులోని భావాలు కూడా తెలుసుకుంటున్నాడు. తెలుసుకోవడమే కాదు, పనులతో పాటు భావం కూడా రికార్డు చేసుకుంటున్నాడు ఆయన. చేసుకోవడమే కాదు, ఇక్కడ భావాన్ని బట్టే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే భావాన్ని బట్టే పనులు ఉంటాయి కాబట్టి. అంటే మనసు ఎలా చెబితే శరీరం, ఇంద్రియాలు అలా పనిచేస్తాయి. అంటే ఫలితం ఆశించకుండా ఏ పనైనా చేయమంటారు. ప్రతిఫలం ఆశించకుండా పని చేయడమే ఉత్తమం. అసలు మనకు నేను ఇది చేశాను, ఇది కావాలి, అది రావాలి అని అడిగే హక్కు ఎక్కడిది? మనకు ఆ హక్కే లేదు. అందుకే శ్రీకృష్ణ భగవానుడు గీతలో ఇలా అన్నారు, కర్మ చేయడానికే అధికారం ఉంది, అంతేకాని కర్మఫలం ఆశించటానికి అధికారం లేదు. కర్మఫలానికి నీకు కారణభూతుడు కారాదు, అట్లని కర్మలు చేయటం కూడా మానకూడదు. అంటే చేసిన పనికి ఫలితం ఆశించే హక్కు లేదన్నారు.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్స్లో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ Swetha Alekya. Thank you.